అందరికీ నమస్కారం మిత్రులరా ఈ కాళ్ళు చేతులు లాగడము తీపులు విపరీతమైనటువంటి తీపులు చాలా వరకు నాకు తెలిసి దీనికి ఏదో పారాసిటిమల్ క్రోసిన ఇట్ చేస్తూ ఉంటారు జనాలు కానీ దీనికి దానికి సంబంధం లేదు కాకపోతే ఏంటంటే అది కొంచెం మజల్ రిలాక్సెన్ అలాగ పనిచేస్తుంది కొంచెం వేసా డైలెట్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఏదో కొంచెం అక్కడికి వచ్చి రిలీఫ్ లాగా వస్తుంటుంది తప్ప యాక్చువల్గా అది మెడిసిన్ కాదు న్యూరలాజికల్ ప్రాబ్లం ఉండొచ్చు లోపల ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లం ఉండొచ్చు అని జనరల్గా మనం మోడర్న్ మెడిసిన్ చెప్తే ప్రకృతి వైద్యము నే అలాగే ఆయుర్వేదం ఏం చెప్తుంది వాతము అని చెప్తుంది ఇన్ని రకాల జబ్బులు లేవు వాత పిత్త కఫ ఈ మూడు ఉండేటువంటి వీటి బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ వల్లే వస్తుంది ఏ ప్రాబ్లం వచ్చి ఈ మూడిని సరి చేసుకో చాలు నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్తుంది సింప్లిఫై జనాలకి జనాలకి ఎంత సింపుల్గా అరటిపండు వలిచిన నోట్లో పెడితేనే తినడం ఈజీగా ఉంటుంది కానీ దాన్ని కాంప్లికేటెడ్ చేసి మెష్ చేసి ఏదో జరిగిపోయిందని చెప్తే చిన్న చిన్న జ్వరాలకే చచ్చిపోతున్నా జనాలు కాబట్టి ఇలా కాళ్ళు చేతులు తీపులు ఉండడము అన్నది సైంటిఫిక్గా మేము పక్కన పెడితే బాడీలో వాతం పెరిగినప్పుడు ఇది జరుగుతూ ఉంటుంది యూజువల్గా బాడీలో వాతం ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే మనం ఇలా నడిచేటప్పుడు కిందకి గ్రావిటేషన్ ఫోర్స్ వల్ల ఆ కాళ్ళలోకి వేళలోకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అందుకని అవంతా లాగడము జరుగుతుంది ఎక్కడైతే బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కడైనా ఆగిపోతే దాని కింద ఉండేటువంటి పార్ట్ అనేది బరువు కావడం వల్ల ఈ సిమ్టమ్స్ అంతా కనిపిస్తూ ఉంటాయి దానికి యూజువల్గా కాళ్ళు ఏమన్నా కాళ్ళు తీపలు ఎలా ఉన్నాయనుకోండి కాళ్ళకైనా దిండు లాంటిది పెట్టుకోవచ్చు ఎత్తులో పెట్టుకోవచ్చు లేకపోతే పడుకునే చోట కాళ్ళ దగ్గర మంచాన్ని కొంచెం లేపొచ్చు ఇటువంటివి చేసుకోగలిగితే కాస్త బ్లడ్ సర్క్యులేషన్ చాలా చాలామందికి రిలీఫ్ వస్తుంది కొంతమందికి డే టైం అంతా బాగుంటుంది సాయంత్రం పడుకునే టైంకి స్టార్ట్ అవుద్దండి సిబ్బరి లాగడదా అంతే ఒక చోట ఒక పర్టికులర్ స్పాట్ లాగా ఉండదు అది లోపల అంటే మన కాఫ్ మజిల్ పిక్క లోపల కానీ లేకపోతే బాడీ లోపల కానీ ఒక కరెంట్ వైర్ పెట్టి కరెంట్ షాక్ కొడుతూ ఉంటే ఎలా ఉంటుందో అంత సివియర్ పెయిన్ ఉంటుంది చాలామంది కాళ్ళు నొక్కించుకుంటూ ఉంటారు నొక్కుతూనే ఉంటారు తొక్కు అని చెప్తారు కాళ్ళు అంత సివియర్ పెయిన్ ఆ తీపులు అది వర్ణించడం డాక్టర్ల కదా ఇది ఏం కాదు కదా అంటారు నార్మల్ అంటారు ఎందుకంటే కాళ్ళ తీపులు అనే దానికి ఒక స్పెసిఫిక్గా సైంటిఫిక్ నేమ్ లేదు అదొక సిమ్టమ్ దేనికో సిమ్టమ్ అది అలా కాళ్ళ తీపులు అనేటువంటి జబ్బు లేదు లేనిది వాళ్ళు ఏం చెప్తారు లేదా జనరల్గా ఇచ్చేయడం తప్ప కాబట్టి ఇదంతా మనం చేయాల్సింది లైఫ్ స్టైల్ని మోడిఫై చేసుకోవాలి లైఫ్ స్టైల్ మోడిఫై చేసుకుంటేనే ఇవి తగ్గుతాయి లేకపోతే తగ్గవు మరి ఏం చేయాలి ఈ వాత పిత్త పిత్తకపలు వీటిని పెరిగినటువంటి వాతాన్ని తగ్గించుకోవాలి అంటే ఎక్కడ దొరకదో మన మెడికల్ షాప్లో దొరుకుతుంది అదేనండి మన వంటిల్లు కదా మన వంటింట్లో దొరికేటువంటి పదార్థం చెప్తాం దీనికి జిల్లేడు ఆకులు కావాలి ఆఫ్ కోర్స్ మన వంటింట్లో దొరకొని మన ఇంటి పక్కన అయితే దొరుకుతుంది జిల్లేడు ఆకులు అందరికీ పరిచయం ఓకేనా జిల్లేడు ఆకులు కొంచెం తెచ్చుకోవాలి జిల్లేడు ఆకులు కొంచెం ఆ తుంచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే ఆ పాలు పాలు అనేటివి కొంచెం పాయిజన్ లెక్క పాషాణం అంటారు అది అది కంటిలో పడ్డా చెవులో పడ్డా కొంచెం కంటి చూపిపోతుంది అందుకని కొంచెం జాగ్రత్తగా తుంచుకోవాలి దాన్ని ఆఫ్ కోర్స్ ఆ సపరేట్ పాలు తీసి దాని నుంచి మెడిసిన్ వేరే తయారు చేస్తారు రాక అది కొంచెం ప్రాసెస్ కావాలి జిల్లేడు ఆకులు కెలటాక్సిన్ అని చెప్పి ఉంటుంది కెలటాక్సిన్ కెలటాక్సిన్ ఎస్చరిన్ అని చెప్పి ఒక మూడు రకాల కెమికల్ కాంపౌండ్స్ దాంట్లో ఉంటాయి న్యాచురల్ ఫామ్లో ఉంటాయి ఇవి డైరెక్ట్గా నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తాయి ఇంటర్నల్గా తీసుకోవాల్సిన అవసరం దాన్ని కొంచెం మాడిఫై చేయాలి యాక్చువల్గా న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే ఈ పార్కిన్సన్స్ డిసీజ్ కానీ లేకపోతే డిమెన్షియా ఇటువంటి కానీ ఇటువంటి వాటికి దీని నుంచి తీసినటువంటి ఆ హెచ్రిన్ ప్లస్ కెలటాక్సిన్ మిక్స్ చేసి దాన్ని వేరే కాంబినేషన్లో మెడిసిన్స్ తయారు చేస్తారు చాలా కాస్ట్లీ మెడిసిన్స్ ఉంటాయి ఒక్కొక్క ట్యాబ్లెట్ వచ్చి నాలుగు వేల ఐదు వేల రూపాయలు అమ్ముతున్నారు ఆ లిక్విడ్ అయితే హండ్రెడ్ ఎంఎల్ లిక్విడ్ ఫిఫ్టీ ఎంఎల్ లిక్విడ్ వచ్చి ఏడు వేల రూపాయలు అమ్ముతున్నారు చాలా కాస్ట్లీ అది నార్మల్ కామన్ మ్యాన్కి ఇవ్వట్లేదు అంత ఉంటుంది కాబట్టి అంత పవర్ఫుల్ ఇది కాబట్టి దాన్ని అది ఏదో మనకు తెలుసు మనమే డైరెక్ట్ వాడుకోవచ్చు కదా మన చుట్టూ ఉన్నాయి కదా మన భారతదేశంలో దొరుకుతాయి ఇవన్నీ మంచిగా బయట దేశాల్లో ఉంటాయో లేదో మనకు తెలియదు మనకైతే చుట్టుపక్కల మొత్తం లోనే మనం ఉన్నాం యాక్చువల్గా మెడిసిన్లో ఉండే జబ్బులతో కొనారు వెళ్తున్నాం కాబట్టి ఈ జిల్లేడు ఆకులు తీసుకొని వచ్చి నీట్గా తుడుచుకొని దాన్ని కడగండి కడిగేసి దానికి సొంటి కావాలి ఇంకొక మెడిసిన్ ఓకే సొంటి అంటే ఎండబెట్టినటువంటి అల్లం గింజబెలవండి ఉంటుంది దాంట్లో అది మనకు ఎక్కడ అప్లై చేస్తే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది వ్యాస్సో డైలేటర్ నర్వ టాక్సిన్ అంటే సెమినమ్ అంటే నరుస్ని రిలాక్స్ చేస్తుంది అది ప్లస్ స్కిన్ మీద ఉన్నటువంటి నర్వ్ ఎండింగ్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఆ నర్వ్ ఎండింగ్స్ని సూటెనింగ్ చేస్తుంది కాబట్టి మనకు కావాల్సింది రెండు పదార్థాలు ఒకటి జిల్లేడు ఆకులు రెండోది సొంటి పొడి సొంటి పొడి దొరికిన పర్లేదు సొంటి డైరెక్ట్ ఉన్నా పర్లేదు ఈ రెండింటి దంచాలి ఒక యాభై గ్రాముల జిల్లేడు ఆకుల మీద తీసుకుంటే దానికి పది గ్రాముల సొంటి కలపాలి ఈ రేషియోలో దాన్ని నోరి పేస్ట్ లాగా చేసి మీకు ఎక్కడైతే ఈ కాళ్ళ చీపులు ఉన్నాయి తిండిలు ఎక్కడాలి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే దాని మీద దీన్ని అప్లై చేసేవాళ్ళు అప్లై చేసి ఆరిపోయిన దాకా కూర్చోవాలి కూర్చొని తర్వాత పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఎండలో వద్దు ఎండలో కూర్చోవద్దు ఫ్యాన్ కింద కూర్చొని ఆరిపోయిన తర్వాత గోరువెచ్చని దీంట్లో కడిగేసి ఇలా చేస్తే మీ కాళ్ళ తీపులు వారం రోజుల్లోనే తగ్గిపోతాయి చాలా అద్భుతంగా పనిచేస్తుంది సింపుల్ రెమెడీ చేసుకోవడం ఒక్కటే కొంచెం కొంచెం క్షమాక ఐదు పది నిమిషాలు పడుతుంది అంతే ఆ పేస్ట్ చేయడం అనేది ఇప్పుడు కూడా మనం చెప్తూనే ఉంటాం కదా మిక్సీలో గ్రైండర్లో దంచాల్సింది మిక్సీలో గ్రైండర్లు వేస్తే తినడానికి పనిచేసేది అది ఆహారం అయిపోతుంది మీరు దంచితే ఔషధం దంచేసుకోవాలి ఇలా వాడితేనే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న రెమెడీస్ కాకపోతే తెలుసుకోవాలి అంతే కొంచెం ఓపెన్ చేసుకోవాలి కదా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మూల కొన్ని జయ వేడికాల దగ్గర నుంచి సంజయ్ నూప్రేకాశవాణికి రాగలి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు చికిత్స విధానం తెలుసుకోవచ్చు మరోసారి మరి వీడియో తెలుస్తుంది నమస్తే